12వ తారీఖు జూన్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము తీతు 3వ అధ్యాయము 5వ వచనము. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క కృపను బట్టియే మనము రక్షింపబడ్డాము. రక్షింపబడటం అంటే మనము చేసిన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి మారు మనస్సు పొంది ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించడం, మరలా నూతనంగా జన్మించడం. మనలో నూతన స్వభావమును కలుగచేసింది పరిశుద్ధాత్మ దేవుడే. మన నీతి క్రియలను బట్టి కాదు, కానీ కేవలము ప్రభు యొక్క కనికరము వలనే మనము రక్షణను పొందగలిగాము. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ రక్షణ ఎంతో గొప్పది. రక్షణ యొక్క గొప్పతనాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా మనం జీవించగలగాలి. నూతన స్వభావాన్ని కలిగి వాక్యానికి లోబడి ప్రభువునకు అంగీకారయోగ్యమైన జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ రోజు మేము రక్షింపబడ్డాము అంటే అది కేవలము మీ కృపయే తండ్రి. మీరు మాపై చూపించిన కనికరమే ప్రభువా. మేము చేసిన నీతి క్రియలను బట్టి కాదు, కానీ మాపై మీకున్న అమితమైన ప్రేమ వలన, దయ వలన మేము రక్షింపబడ్డాము తండ్రి. మాలో నూతనమైన స్వభావాన్ని కలుగజేయండి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను, మా జీవన విధానాన్ని మీకు అంగీకారముగా ఉండేలాగున దీవించండి తండ్రి. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మీరు మాకు అనుగ్రహించిన ఈ రక్షణను గుర్తించి మా జీవితకాలం అంతయు మీకు లోబడి మిమ్మల్ని మహిమపరిచే, ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.